కార్తీక మాసంలో ఆకాశదీపం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైనది. ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి పూజ, ప్రతి దీపదానం ఎన్నో పుణ్యఫలాలను అందిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అందులో ఆకాశదీపం ఒకటి. ఆకాశదీపం అంటే ఎత్తైన స్థలంలో వెలిగించే నూనె దీపం. ఆకాశదీపం వెలిగించడం అంటే మన భక్తిని ఆకాశానికి చాటడం. ఈ దీపం పాపాలను దహించి పుణ్యమార్గం చూపుతుంది. దేవాలయాలలో ఆకాశదీపం వెలిగించడం కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన పూజలలో ఒకటి. ఇది శివాలయాలు, విష్ణు ఆలయాలు, తులసి మండపం, యాగశాలలు, ఆలయ ప్రాంగణాల్లో విస్తృతంగా చేస్తారు. ఈ కార్తీక దీపదానం చేయడం వల్ల కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. పితృదేవతలు తృప్తి చెందుతారు, పాపాలు నశించి పుణ్యఫలాలు పెరుగుతాయి. ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం వర్ధిల్లుతాయి. మరి ఈ ఆకాశ దీపం వెలిగించే విధానం గురించి తెలుసుకుందాం. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించాలి. నువ్వుల నూనె లేదా నెయ్యి ఉపయోగిస్తే చాలా శ్రేష్టమని అంటారు. దీపంను తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండేలా ఉంచాలి. ఓం కేశవాయ నమః, ఓం నమో నారాయణాయ అంటూ ప్రార్థించాలి. ఈ కార్తీక మాసంలో ఆకాశ దీపం ఒక చిన్న దీపం కాదు, అది ఒక భక్తి జ్యోతి. అది మోక్ష మార్గం వైపు మన పయనం. ఆకాశ దీపం పెట్టే పాత్ర చిన్నదిగా, గుండ్రంగా, ఇత్తడితో చేసి ఉంటుంది. దానికి రంధ్రాలు ఉంటాయి. నువ్వుల నూనెతో నింపి వత్తిని వెలిగించి తాడు సహాయంతో ధ్వజస్తంభం పైభాగంలో వ్రేలాడదీస్తారు. ఆకాశదీపం వెలిగించినా, దీపంలో నూనె పోసినా, ఈ దీపాన్ని దర్శించి నమస్కరించిన మనలోని అజ్ఞాన అంధకారాలు, అవివేకాలు తొలగిపోతాయి. అంతేకాకుండా పితృదేవతలు సంతుష్టులవుతారు అని చెప్పి అంటారు. మరి ఆకాశ దీపం వెలిగించిన తర్వాత దీపం కిందగా భక్తులు నెమ్మదిగా తిరుగుతారు. దీనినే పాప విమోచనం, యమలోకంలో దూరం తగ్గుతుంది అని చెబుతారు. దీపం కింద నడిచేవారు రక్ష, ప్రత్యక్ష శుభశక్తి పొందుతారని విశ్వాసం. మరి ఆకాశదీపం మన హృదయంలోని అజ్ఞాన అంధకారాన్ని తొలగించే జ్ఞానదీపానికి ప్రతీక. అన్ని పాపాలు దగ్ధం చేయించేది, పితృదేవతలకు శాంతిని ఇస్తుంది. ఎత్తైన ప్రదేశంలో దీపం వెలిగించడం అంటే నా ఆత్మ, నా విశ్వాసం, నా ప్రార్థన ఈ భూమి హద్దులు దాటి ఆకాశాన్ని అంటాలనేటువంటి భావన అని చెప్పి అంటారు. మరి మీరేమంటారు? Thank you.